ఆదోని నియోజకవర్గంలో ఇటీవల కురిసిన వర్షాలకు రైతులు పొలాలకు వెళ్లే రహదారులు అధ్వానంగా తయారయ్యాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇందులో భాగంగా మండల పరిధిలోని దానాపురం గ్రామం చివర ఉన్న వంక సమీపంలో బ్రిడ్జి కుప్పకూలి రైతుల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఇప్పటి వరకు గ్రామ అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ఈ మోరీ విషయం పట్టించుకోవడం లేదని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాక జగనన్న కాలనీకి వెళ్లే రహదారి కూడా ఇదే ప్రధానమైన రహదారి. కావున ఉన్నత అధికారులు స్పందించి ఈ రహదారిని తక్షణమే మరమ్మతులు చేయించి కొత్త బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని గ్రామ ప్రజలు కోరుచున్నారు. గతంలో ఇంత పెద్ద వంకకు గాను తూతూ మంత్రంగా నాలుగు మోరీలను ఏర్పాటు చేసి పనులు ముగించారని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే వంక యొక్క ప్రభావం పెరిగి ఈ అనర్థం ఏర్పడిందని తెలిపారు. ఈ క్రమంలో వర్షాలు పెరిగితే వంకలో వచ్చే వరద నీరు మొత్తం రైతు పొలాలలోకి పోయి పొలాలు దెబ్బతినే అవకాశం ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే ఉన్నత అధికారులు స్పందించి 100 మీటర్ల బ్రిడ్జిను ఏర్పాటు చేయాలని గ్రామ ప్రజలు కోరారు.